పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసనకు సిఐటియు నరసరావుపేట మండల కార్యదర్శి సిలార్ మసూద్ అధ్యక్షత వహించారు. పని గంటలను 8 నుంచి 10 గంటలకు పెంచే ఆలోచన విరమించుకోవాలని కోరారు. రాత్రి వేళల్లో మహిళలతో పని చేయించేందుకు ఉద్దేశించిన జీవోలను రద్దు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష కార్మిక సంఘాలు, పీడీఎం, కేఎన్పీఎస్, సిఐటియు, ఏఐటియుసి, రైతు సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా కన్వీనర్ జి శివకుమారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమన్నా అరెస్ట్ చేస్తామంటే 2000 సంవత్సరాలకు ముందు ప్రపంచ బ్యాంకు జీతగాడిగా పేరుపడి ఆ రోజు కరెంటు ఛార్జీలు పెంచి తర్వాత కాలంలో 10 సంవత్సరాల కాలంలో అధికారానికి దూరంగా ఉన్నాడు. ఈ రోజు బీజేపీ నాయకత్వాన కూటమి ప్రభుత్వంలో ఉండి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ రోజు అన్ని విధానాలు రూపొందిస్తా ఉన్నారు. మరి గాంధీజీ చెప్పాడు, అర్ధరాత్రి పూట మహిళ ఒంటరిగా వస్తే పూర్తి స్వాతంత్రం వచ్చినట్టుగానే ఈ రోజు పగలే రాని పరిస్థితుల్లో రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాలని చెప్పి ఆదేశించడం అంటే చాలా సిగ్గుచేటైన విషయం. అంతేకాదు, ఈ రోజు 8 గంటలు పని విధానం 200 సంవత్సరాల క్రితం ఎప్పుడో సాధించుకున్నాం. దాన్ని కూడా తొంగలో తొక్కి ఈ రోజు 10 గంటలు పెంచడం అంటే దుర్మార్గమైన చర్య. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ విధానాలను వ్యతిరేకించాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
లాగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ బానిస బతుకులు మాకొద్దు, మాకు 8 గంటల పనిదినం కావాలని ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిచినాయి. ఆ ఉద్యమాల్లో పెద్ద ఎత్తున నిర్బంధం ప్రయోగించారు. కార్మికుల్ని జైలు పని దినాన్ని ఈరోజు నిర్ద్వందంగా మోడీ ప్రభుత్వం 12 గంటలుగా మార్చడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉంది. అది లేబర్ కోడ్లో పెట్టింది. అందరికంటే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామిక కేంద్రాల్లో పనిచేస్తున్న కార్మికుల్ని 10 గంటల పని చేయించుకోండి అని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర శాసనసభలో పెట్టి ఆమోదింపజేయడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూనుకుందంటే ఎంత సిగ్గుచేటో మనకు అర్థం అవుతా ఉంది. అంతేకాదు, ఈ రోజున మహిళల చేత రాత్రిపూట కూడా పని చేయించుకోండి అని చెప్పేసి ప్రతిపాదన పెడతా ఉన్నారు, చట్టం చేయబోతా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతా ఉంది. ఒక పక్క మాదక ద్రవ్యాలు పెద్ద ఎత్తున, గంజాయి ఇట్లాంటి మాదక ద్రవ్యాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెచ్చురిల్లిపోతా ఉన్నాయి. ఒక పక్కన పట్టపగలే ఈ రకంగా మద్యానికి బానిసైనటువంటి వాళ్ళు పట్టపగలే మహిళలను చూడకుండా, పసిపిల్లలను చూడకుండా మానభంగాలు, రేపులు చేస్తా ఉంటే, ఇప్పుడు రాత్రిపూట కూడా మహిళల చేత పని చేయించుకోండి అంటే రాత్రిపూట కనీసం పట్టపగలే మహిళలకి రక్షణ లేనటువంటి పరిస్థితులు ఈ రోజున రాత్రిపూట కూడా మహిళల చేత పని చేయించడం అంటే ఆ మహిళలకి రక్షణ కల్పిస్తారా మీరు అని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. రేపు అసెంబ్లీలో ఈ రోజు పెట్టినటువంటి చట్టంలో మీరు ఎక్కడైనా మహిళలకి అట్లా రాత్రిపూట పనిచేస్తే మేము ప్రభుత్వమే రక్షణ కల్పిస్తామని చెప్పేసి అందులో ఏమైనా ఉందా అంటే రాత్రిపూట మహిళల చేత పని చేయించుకోండి, కానీ మహిళలకి రక్షణ మాత్రం ఆ పారిశ్రామిక యజమానులే రక్షణ కల్పించాలని చెప్పేసి చెప్పడం అంటే ఎంత సిగ్గుచేటో మనకు అర్థం అవుతా ఉంది. ఇదొకటే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు, ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు, సంఘం పెట్టుకునేటువంటి హక్కు, కోర్టుకు వెళ్లే హక్కు, లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళే హక్కు, ఈ హక్కులన్నింటినీ ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం హరించి వేసి లేబర్ కోడ్ను తీసుకొచ్చారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం ఈ దేశంలో లేబర్ కోడ్లు అమలు జరపడానికి రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులందరి చేత మీటింగ్ పెట్టడానికి పెద్ద ఎత్తున కార్మిక శాఖ మంత్రుల చేత మీటింగ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఏ రాష్ట్రం ముందుకు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తిరుపతిలో మీటింగ్ పెట్టించాడు. ఇక్కడ ఇప్పుడు అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మీటింగులు పెట్టకపోయినా మోడీ గారి యొక్క అడుగుజాడలో నడవటానికి, ఆ మోడీ యొక్క ప్రసన్నం కోసం, మోడీ యొక్క దయాదాక్షిణ్యాల కోసం ఈ రోజు అందరికంటే ముందు మన రాష్ట్రంలో పని గంటలు పెంచుతూ రాత్రి కూడా మహిళల చేత కూడా పని చేయించుకోవచ్చు అని చెప్పేసి ఈ రోజు అసెంబ్లీలో జీవో పెట్టి పాస్ చేసుకుంటున్నారంటే ఎంత దుర్మార్గం మనం అర్థమవుతా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా నూతన ఆర్థిక విధానాల్ని, సరళీకరణ ఆర్థిక విధానాల్ని అందరికంటే ముందుగా అమలు జరిపినటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉంటే నువ్వే. అటువంటి ఆర్థిక విధానాల్ని అమలు జరుపుతాం మేము అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రకటించి మరి అమలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ కనీసం అధికారం రాదని బీజేపీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా జనసేనాన్ని కలుపుకొని మీరు ముగ్గురు కలిసి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇటువంటి విధానాలు కనుక మీరు అమలు జరిపితే మీరు ముగ్గురు కాదు కదా, ఎంతమంది కలిసినా రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఆగ్రహానికి గురై మీ ప్రభుత్వం కుప్పకూలిపోతుందని చెప్పేసి మరోసారి హెచ్చరిస్తూ, ఎప్పటికైనా ఇటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు మీరు మానుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆంజనేయ నాయక్ గారికి.